Welcome to Do or Die channel. మొదటిసారిగా మీరు ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనతో తెలంగాణ ఉద్యమ చరిత్రలో ప్రసిద్ధ వ్యక్తుల్లో చదివేటటువంటి ముల్కీ అండ్ కక్కా నవల రచయిత, అతి సాధారణ జీవనాన్ని గడుపుతున్న vemula ellayya గారితో మనం do or die channel స్టూడియోలో ఉన్నాం. నమస్తే అండి ఎల్లయ్య సార్ గారు, ఎలా ఉన్నారు సార్? బాగున్నారా?
నా జీవితం బాగుంది. జీవితం నేను ఊహించని తెలంగాణ వచ్చింది.
ఓకే
తెలంగాణలో ఆ తెలంగాణ ప్రభుత్వం ఏమిస్తుంది అనేది కాదు, తెలంగాణ రావటానికి కష్టాలు పడ్డ కోరిక తీరింది. వాళ్ళు మనకేమి ఇచ్చినా మనకు సంబంధం లేదు, మనం తీసుకోము కూడా.
ఓకే.
తెలంగాణ రావటం నాకు సంతోషంగా ఉంది.
సో మొత్తానికి తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు అయినటువంటి చాలామంది వ్యక్తులు, మీ శిష్యులు కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థాయిల్లో ఉన్నారు. కానీ మీరు మాత్రం ఇంకా కూడా అదే అతి సాధారణమైన జీవితాన్ని గడుపుతారు.
అంటే వాళ్ళు ఉన్నత స్థానంలో అంటే వాళ్ళు కేసీఆర్ పిలిచిండని కాదు, వీళ్ళే పోయిర్రు. పోయి అడిగిర్రు కాబట్టి అడిగిన వాళ్ళకు ఇచ్చేసిండు. మేము అడగలేదు కాబట్టి మాకేమీ ఇవ్వలేదు, మేము అడగము కూడా. తెలంగాణ కోసం కొట్లాడి ప్రాణాలు ఇడిచిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఏం ఏం రాలేదు కదా. కాబట్టి తెలంగాణ కొట్లాడినోడు పరిపాలన చేస్తుండు, తెచ్చినోడు పరిపాలన చేస్తుండు. పరిపాలన బాగానే ఉంది ఇప్పటి వరకు.
అంటే అడగని వాళ్లకు ఏం న్యాయం జరగలేదని భావిస్తున్నారా మీరు?
అడగని వాళ్ళకంటే తెలంగాణ వచ్చి వచ్చిన సంతోషం ఉన్నప్పుడు ఆడు మేము అడగటం దేనికని.
ఓకే, తెలంగాణ రావడమే మీ మీ జీవితంలో ఒక గొప్ప అదృష్టం, అదే మీ జీవితంలో జరిగిన గొప్ప వరంగా భావిస్తున్నారు.
జీవిత ఆశయం ఆశయం. మేము పిహెచ్ మేము ఎంఫిల్ చేసేటప్పుడు, ఎంఏ చేసేటప్పుడు బస్సులలో పోతుంటే అవమానం చేసేది భాష మాట్లాడితే. వేరే జిల్లాలకు పోతే కూడా చాలా అవమానం జరిగేది. ఈరోజు మా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల మధ్యలో మేము ఉండటం చాలా ఆనందంగా ఉంది.
ఓకే, సో మొత్తానికి అడగంది అమ్మైనా అన్నం పెట్టదని అంటారు కదా, మరి మీరు కూడా ప్రభుత్వ పెద్దల దృష్టికి.
మేమే అమ్మ పాత్ర పోషించిన వాళ్ళం కదా, మళ్ళీ ఆయనను మేము అడగటం దేనికి? ఆయనకంటే ముందు మేము మేము పోరాటం చేసినాం, మేమే తల్లి పాత్ర అసలు యాక్చువల్గా.
ఓకే సరే, ఏదేమైనప్పటికీ ప్రతిఫలాలు అందాలి కదా మీలాంటి గొప్ప వ్యక్తులకి.
మా అవసరం లేదు, మేము అడగము, ఆయన ఇయ్యడు కూడా. అది అది రాజకీయ పాలసీ ఉంటుంది అలాగే, దాని ప్రకారం ఆయన నడుస్తాడు.
ఓకే,
ఇప్పుడు పదేళ్ళు పన్నెండు పన్నెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. పదేళ్ళు పరిపాలన ఇస్తే ఏమవుతుంది?
మంది వ్యక్తులకు న్యాయం జరిగిందని భావిస్తున్నారా తెలంగాణ వచ్చినాక?
తెలంగాణ రావటమే న్యాయం. ఇంకా జరిగింది ఏముంది, జరగటం ఏముంది? అందే అన్ని అన్ని ప్రభుత్వాల్లాగా ఆయన పరిపాలన చేసుకుంటుండు.
ఓకే
ప్రజలు ఎన్నుకున్నారు కదా ఆయనను, నేను వద్దనటానికి నేనెవరు?
ఓకే. మీ అత్యంత ప్రసిద్ధిగాంచిన నవలల్లో మీ నవలను చదివినప్పుడు కమ్యూనిస్టులతో కడసారని రాశారు. మరి వాస్తవానికి చాలామంది సామాజిక ఉన్నతి ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే రాజకీయ ఉన్నతి ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అన్ని సిద్ధాంతాల్లో కమ్యూనిజం సిద్ధాంతమే గొప్పదని చెప్తారు కదా. మరి మీరు కమ్యూనిస్టులతో కడసారి అనే పదాన్ని, అంత గొప్ప పదాన్ని వాడాల్సిన సందర్భం ఎందుకు మీరు దూరం అయిపోయారు?
అంటే కమ్యూనిస్టులు అనేవాళ్ళు యాక్చువల్గా ఇక్కడున్న సాంస్కృతిక విప్లవాన్ని అర్థం చేసుకోలేదు. వాళ్ళు ఇప్పటికీ రష్యా, చైనా పో సాంస్కృతిక ఉద్యమం ఉద్యమాల గురించే మాట్లాడతారు కానీ ఇక్కడ ఈ దేశంలో ఉన్న సాంస్కృతికమైన విప్లవాల గురించి మాట్లాడరు. అదొకటి. తెలంగాణలో ఉండి కూడా తెలంగాణ కోసం పూర్తి విశ్వాసంతో కొట్లాడిన వాళ్ళు కాదు. యాక్చువల్లీ కొట్లాడిన వాళ్ళు అయితే ఎన్నడో వచ్చేది, వాళ్ళు పూర్తి విశ్వాసంతో కొట్లాడలేదు, వెనక ఉండి వెనక ఉండి చూసారు. కానీ సామూహికంగా ఒక ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమంలో ఒక నాయకుడు వచ్చిండు, రాజకీయ నాయకుడు వచ్చిండు కాబట్టి తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి కమ్యూనిస్టులు అనే వాళ్ళు ఇక్కడున్న దళిత బహుజనులను ఏనాడు వాళ్ళు ఒక అర్ధ గంటకు అర్ధ గంటన వాళ్ళ జీవితాల కోసం ఆలోచించిన వ్యక్తులు కాదు. ఎంతసేపు ఉన్నా ఆ విప్లవాలు, ఆ విప్లవ రచయితలు,
అవి కూడా ప్రజల కోసమే కదా.
ప్రజలు, ఇక్కడ ప్రజలు వేరు కదా, ఇక్కడ ఉన్న ఇక్కడ సఫర్ అవుతున్న ప్రజలు దళిత బహుజనులు కదా, వాళ్ళ కోసం ఒక అర్ధ గంటన్న ఆలోచించిన దాఖలాలు లేవు వాళ్ళ దగ్గర.
అంటే ప్రాంతాన్ని బట్టి సమస్య ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్య వేరు, దానికోసం పనిచేయాలనేది మీ ఉద్దేశం.
దానికి ఇక్కడ ఏమున్నా దళిత అంటే ఇక పూలే అంబేద్కర్ ఆశయం, వాళ్ళు నిర్మించిన ఉద్యమం వాళ్ళకి తెలియదు. అసలు పోనీ భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్ని కూడా వీళ్ళు గౌరవించరు, ఆ రాజ్యాంగం రాసిన వ్యక్తిని గౌరవించరు. అటువంటిప్పుడు మేము కమ్యూనిజాన్ని మేము ఎందుకు భుజాల మీద మోయాలి? నేను మోసిన మోసిన రోజులు మోసిన, అది పనికిరాదు అనుకున్నాం. ఇంకా మా మీద వాళ్ళు ఎప్పుడు దాడే చేస్తారు. మా కోసం ఇక్కడున్న డెబ్బై ఐదు శాతం ప్రజల కోసం ఒక్కసారైనా మాట్లాడరు. రాజ్యాంగం ఒక రాచపుండు అన్న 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 వాళ్ళే వాళ్ళు. కాబట్టి నేను కామ్రేడ్తో కడసారని రాయటం జరిగింది. ఇప్పుడు చదువుతా.
ఓకే. మీ ప్రసిద్ధ నవలల్లో mulki Novel ఒకటి. ముల్కీ అంటే స్థానికుడు అనేది ఒక పదమైతుంది. సో వాస్తవానికి మీరు ముల్కీలో ఏం చర్చించారు?
ముల్కి ముల్కి కవిత్వం, ముల్కి అంటే దేశీయత, స్థానికుడు. ఇక్కడ నేను స్థానికుడిని మాట్లాడుతున్నా, బయటోడు కాకుండా నేను స్థానికుడిని మాట్లాడుతున్నా. నా స్థానికత నువ్వు గుర్తించాలని నేను ముల్కి కవిత్వం తీసిన నవల కాదు అది. కక్క సిద్ధి అని రెండు నవలలు రాసిన.
ఓకే. మీ అన్ని నవలల్లో the great నవల ఒకటి ఉంది అని అంటే అది కక్క అనేది అందరికీ సుపరిచితమే. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఆ నవల నుంచి జాతుల వైషమ్యం ఏదైతుందో, జాతుల మధ్య జరిగే వైరుధ్యాలు, ఈ పోరాటాలు ఉంటాయి, సో దాంట్లో బా తీసుకున్నారు. ప్రధానంగా మీరు చర్చించినటువంటి విషయం ఏంది, ఆ నవల యొక్క ఉద్దేశం ఏంటి?
అంటే నన్ను యాక్చువల్గా కమ్యూనిస్టులు శత్రువుగా చూసిర్రు. శత్రువుగా చూసిర్రు అంటే నేను నిజాలు మాట్లాడుతుంటే వాళ్ళు అబద్ధాలు మాట్లాడి అబద్ధాన్నే ఈ దేశంలో ప్రచారం చేసిర్రు. అది నాకు నచ్చలేదు. అంటే నేను నవల రాయడం అంటే నా నా లైఫ్, నా జీవితం, నా క్యాస్ట్ కూడా అవన్నీ మిళితం చేసి ఒక నా జీవితాన్ని ఒక ప్రపంచ శిఖ మీద నిలబెట్టిన. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అయితే అవి చేసిన వాళ్ళు కూడా బీసీలే. మళ్ళీ నా గురించి నా నవలను ఇంగ్లీష్లో చేసిన ఆయన బీసీ. బీసీలు నాకు తెలియకుండానే నన్ను చాలా పెద్ద స్థాయికి తీసుకుపోయారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పోయింది. ఈ అన్ని యూనివర్సిటీలలో నా సబ్జెక్ట్ ఉన్నాయి రెండు నవలలు.
ఇటీవల కక్క నవల పూర్తిగా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయ్యి మళ్ళీ ఒకసారి చర్చకు వచ్చింది. సో ఎలా అనిపిస్తుంది?
కాకి కాకి మాధవరావు అసంటి వాళ్ళు నా నవల మీద రివ్యూ రాసిర్రంటే, కాకి మాధవరావు అంటే not a joke. ఆయన ఇంట్లో అంతా ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటారు. అంబేద్కర్ను చదువుకున్న గొప్ప వ్యక్తి. ఆయన నా గురించి ఒక దళితుని గుండె కోత అని పెట్టి ఒక దళితుని జీవితం అని దాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసిండు. అమెరికాలో వచ్చేసింది రివ్యూ.
ఓకే
అది నాకు చాలా ఆనందంగా ఉంది. నా సమాజం కూడా ఇప్పుడిప్పుడే చిగురిస్తుందని నేను కలలు కంటున్నాను.
ఓకే ప్రభుత్వ పెద్దలు పిలిచి మీకు ఏదైనా బాధ్యత అప్పచెప్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
లేదు, ప్రభుత్వం అనేది మా ప్రభుత్వం రావాలి. దళిత బహుజన
ఇప్పుడున్నది మీ ప్రభుత్వం కాదంటారా?
అది వా అందరూ సామూహికంగా ఉద్యమం చేసినప్పుడు ఒక వ్యక్తి దాన్ని క్యాప్చర్ చేసిండు, ఆయనే పరిపాలన చేసుకుంటుండు. అది వాళ్ళకే వదిలేద్దాం. మనది మనది మనం ఇంకో పోరాటం ఉంది కదా.
అంటే మీ ప్రభుత్వం అంటే ఈ ఈ ప్రభుత్వంతో విభేదంగా ఉండనుందా?
విభేదం అంటే వి విభేదం ఏముంటుంది? మేము మాట్లాడినవి మీకు నచ్చనప్పుడు మేము మీ దాంట్లోకి ఎందుకు వస్తాం? మాకు తెలంగాణ వచ్చింది, అయిపోయింది. నీ నువ్వు నీ పరిపాలన చేసుకో, మాది ఇంకో ఇంకో పోరాటం ఉంది కదా ఉద్యమ గడ్డ మీద.
సరే, what ever it, అంటే ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళు ఎగ్జిక్యూటివ్ హోదాలో ఉండి ఒక పాలకులుగా ఉన్నంత మాత్రాన పూర్తిగా అదేనే కాదు కదా. ఉన్నటువంటి లెజిస్లేచర్స్ అందరూ కూడా ఈ దళిత బహుజనుల నుంచి వచ్చినటువంటి వాళ్ళే కదా.
వచ్చిర్రు కానీ వాళ్ళకు పూర్తి స్వేచ్ఛ లేదు. వాళ్ళు కనీసం అంబేద్కర్ ఇచ్చిన రిజర్వ్ సీట్లలోనే గెలుస్తారు కానీ మిగిలిన ఎక్కువ ఎవరు ఎక్కడ ఇవ్వలేదు కదా. అది ఆ పార్లమెంటరీ ఎట్లా ఎట్లా నమ్ముతాం మేము?
సో మీరు దళితవాదం బహుజనవాదం రెండు వేరంటే నమ్ముతారా?
రెండు ఒకటే.
బహుజనులు ఎప్పుడు కూడా దళితవాదంతో దూరం కాదు.
బహుజనులు అంటేనే అందరూ కలిసే వాళ్ళు వివిధ మనుషులుగా వ్యక్తులుగా విడిపోయారు కానీ వాదం ఒక్కటే కదా.
ఓకే. మారోజు వీరన్నతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి గతంలో?
మారోజు వీరన్న యాక్చువల్గా మేము నేనేమో నేను పీపుల్స్ వారిని ఎక్కువ నమ్మేటోడిని, మారోజు వీరన్న జనశక్తి.
ఓకే.
అయితే తెలంగాణ ఉద్యమంలో నన్ను పిలిచిండు, ట్యాంక్ బండ్ మీద కూర్చోబెట్టి ఒక రెండు మూడు గంటలు మాట్లాడిండు. నేను కామ్రేడ్తో కలసారని రాసిన తర్వాత మాట్లాడిండు, మా పార్టీలోకి రావాలంటే నేను ఆరుమూడుకు నేను రాలేను, అది అది కరెక్ట్ కాదు, నువ్వు కూడా యూజీ అవసరం లేదని కూడా చెప్పిన, నువ్వు మారవు అవసరం లేదని వెళ్ళిపోయాను.
ఓకే. పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఒకటిన పీపుల్స్ వార్ గ్రూప్ నుంచి తెలంగాణ వాదాన్ని సమర్థిస్తూ ఒక సైద్ధాంతిక డాక్యుమెంట్ విడుదలైంది. అప్పటికి మీరు పీపుల్స్ వార్లో ఉన్నారా?
పీపుల్స్ వార్ అంటే సానుభూతి చదువుకునే ఆ డాక్యుమెంట్స్ నచ్చుతాయి కానీ అక్కడ ఇక్కడ ఉద్యమాలు చేసే వ్యక్తులు నచ్చరు నాకు. ఇప్పుడు మా గురించి పది నిమిషాలు మీరు మాట్లాడినప్పుడు మీ గురించి మీ దాంట్లో మేము ఎందుకుంటాం, మేము ఎందుకు మాట్లాడాలి?
కమ్యూనిజం దళిత బహుజన వాదానికి దూరంగా ఉంది అంటే మీరు సమర్థిస్తున్నారు.
అవును, సమర్థిస్తున్నా, దూరమే ఉంది అది. వాళ్ళు ఎప్పుడు మా వాళ్ళు కాదు.
ఓకే. సో ఇంకా మీకు ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికి కూడా మీ స్థాయిలో ఇదే సాధారణమైన జీవితం. vemula ellayya అంటే ఒక సాధారణమైన అదే నిరుపేద వ్యక్తిగా కనిపిస్తాడు ఇప్పటికీ, అదే రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తూ.
నేను నిరుపేదగా ఎప్పుడు లేను. నేను ఎప్పటికీ ఒకరికి ఇచ్చినోనే కానీ నేను అడుక్కున్నోని కాదు. నేను ఎప్పుడు ఉద్యమాల డబ్బులు తిన్నోని కాదు.
ఓకే.
ఉద్యమాలల్లో ఎత్తుకొచ్చుకొని నిర్మించుకునే ఏం లేదు.
ఓకే.
కాబట్టి నేనే ఇచ్చేటోనిగా ఉంటాను. ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నా, నేను కార్మికునిగా పనిచేస్తున్నా ఎఫ్సిఐలో. నేను
సో సాధారణ జీవితం అంటే బాగుంటుందేమో, నిరుపేద అనొద్దు.
నిరుపేద, మేము పేదలమే కాదు కదా. ఇంకా పేదలు ఇంకా వాళ్ళు ఉన్నారు, ఉపకుల అడక తినేటోళ్ళు, డక్కలోళ్ళు, సింధోళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు పేదలు, మేము మేము పేదలం కాదు.
ఏం చేస్తే బాగుంటుంది? దళిత బహుజన వాదం అనేది పక్కకు పెడితే ఈ వెనకబడ్డటువంటి దళితులు బహుజనుల కోసం ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ప్రభుత్వము అసలు చర్యలే తీసుకోదు. అవి సంక్షేమ పథకాలు అంటారు కానీ ఆ సంక్షేమ పథకాలు ఎవరికి పోతాయి? వాళ్ళ పార్టీ కార్యకర్తలకు పోతాయి. ప్రజలకు, సామాన్య ప్రజలకు ఏం తెలియదు. ఇప్పుడు సాంఘిక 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 సంక్షేమ శాఖ ఉంది, అందులో ఏ డక్కలోడు సింధోడు వచ్చి అప్లికేషన్ పెట్టి అడుగుతుండు లోన్ ఇవ్వమని. ఉన్న ఈ మాలమాదిగలు వీళ్ళే వాళ్ళు వస్తే వాళ్ళని తరుముతారు, కొడతారు, వాళ్ళ మీద దాడులు చేస్తారు. మళ్ళా ఉద్యమాలు అనేటోళ్ళకి ఉద్యమాలలో మేము దళితులం, మేము బహుజనులం అని అంటారు.
అయితే ఉమ్. ఉమ్.
మరి ఆ సింధోడు, డక్కలోడు, మాస్టోడు వీళ్ళంతా ఎటు పోవాలి? మాల దాసరి, మాల గురువేలు వాళ్ళంతా ఎటు పోతారు?
ఓకే.
వాళ్ళ గురించి ఎవడన్నా మాట్లాడిండా?
అస్తిత్వాన్ని కాపాడడంలో భాగంగానే తెలంగాణ ప్రభుత్వం చాలా ఉపకులాలకు కావచ్చు, కులాలకు కావచ్చు ఆ తరహా పథకాలను ప్రవేశపెట్టింది.
ఉద్యమం అస్తిత్వ ఉద్యమం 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 అస్తిత్వ ఉద్యమం జరిగింది.
లైక్ ఉన్నటువంటి గొల్లలకు గొర్రెలను ఇచ్చేటటువంటి కార్యక్రమాలు కావచ్చు.
అస్తిత్వ ఉద్యమంతో రాష్ట్రం వచ్చింది. ఆయన అస్తిత్వం కాపాడింది ఏం లేదు. వాళ్ళ వాళ్ళ రాజకీయాలు వాళ్ళు వాళ్ళ అస్తిత్వం వాళ్ళ కోసం మాట్లాడుకున్నారు.
ఓకే.
గొర్రెలు బర్రెలు ఇయ్యాలి ఇచ్చిండు ఆయన, మనకు లేవా? అప్పుడు ఎవరున్నారు?
పరిరక్షించడం వేరు, రక్షించడం వేరు.
ఆయన పరి
రక్షిస్తూ ఉన్నదాన్ని అభివృద్ధి చేస్తే పరిరక్షణ కదా. సో దాంట్లో ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తుంది అనేది కనిపిస్తుంది.
వాడు గొల్లోడు పుట్టింది కులం గొర్రె గొర్రె గొర్రెలతోటి పుట్టిండు. అంతకంటే ఎక్కువ నువ్వు ఇచ్చేది ఉంది. నువ్వు నువ్వు రాజకీయ
గత ప్రభుత్వాలు ఇవ్వలే కదా, గతంతో పోల్చినప్పుడు మెరుగ్గా ఉన్నట్టే కదా.
వాళ్ళు ఇయ్యలేదు, వీళ్ళు ఇయ్యలేదు. ఆ ఇచ్చిన ఏంది? ఆ ఇచ్చేటోళ్ళు ఎవరికి ఇస్తున్నారు? శ్రీనివాస్ యాదవ్ ఎవరు? శ్రీనివాస్ యాదవ్ ఎవరికి ఇస్తున్నాడు?
దాదాపు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం అయితే అరవై ఆరు అరవై ఆరున్నర లక్షలకు పైగా కుటుంబాలకు గొర్రెల పంపిణీ చేసినట్టుగా ప్రభుత్వాలు చెప్తున్నాయి ఇప్పటికే.
అదే ఆ కులంలో ఉన్న పైన ఉన్న వాళ్ళకే ఇస్తారు, కిందోనికి ఏమి ఇయ్యరు. ఇప్పుడు మహబూబ్నగర్ ఏరియాలో పోతే కనీసం వాళ్ళ పుస్తెల పుస్తమట్టెలు కూడా ఉండవు, వెండి ఉంటాయి.
ఓకే. ఇంటర్వ్యూ ప్రారంభంలో ఒక మాట అన్నారు, ఇది దళిత బహుజన వాదానికి దూరంగా ఉన్నటువంటి ప్రభుత్వం అని అన్నారు. ఉన్నటువంటి ప్రభుత్వంలో అనేక మంది దళితులకు పిలిచి చోటిస్తూ, ఉదాహరణ రసమయి బాలకిషన్ కావచ్చు, సాంస్కృతిక చైర్మన్, లేకపోతే గోరటి వెంకన్న గారు కావచ్చు, ప్రస్తుతం ఎమ్మెల్సీ హోదాలో ఉన్నారు, ఇక బాల్కసుమన్ లాంటి వాళ్ళు కావచ్చు, గతంలో పిడమర్తి రవి లాంటి వాళ్ళు కావచ్చు, ఇలా అనేక మందికి అవకాశం ఇస్తుంది ప్రభుత్వమే పిలిచి ఉన్న ఆ సామాజిక వర్గాన్ని అభివృద్ధి పరచడంలో భాగంగా.
ఆయనే అభివృద్ధి పరచడంలో భాగం కాదు అది, భయపడి ఇస్తున్నాడు వాళ్ళకు. వాళ్ళు సమర్థవంతమైన నాయకులు, గాయకులు, పాటగాళ్ళు. రేపు పక్కకు జరిగితే ఏమైనా జరగవచ్చు అని భయపడి ఇచ్చేసిండు పదవులు. ఆయన ఆయన రాజ్యాంగంలో ఉన్న హక్కుల దాని పరిధిలోనే ఇచ్చిండు కానీ మించి ఏమి వేయలేదు కదా. ఏ వేరే శాఖలు ఎవరెవరు ఇంకేమేమి ఇచ్చారు మనకు తెలియదా? మొన్నటిదాకా గుంతకంట జగదీశ్వర్ రెడ్డి ఎస్సీ సంక్షేమ శాఖ చేసిండు. అది ఎవరు చేయాలి? ఆయనకేం తెలుసు ఎస్సీలకు ఎస్సీలకు మేలు జరగాలంటే? ఏ ఆయనకి ఆయన దగ్గర ఏమైనా ఉందా? ఆయన దగ్గర ఆశయమే లేనానికి నువ్వు పదవులు గట్ట పెడితే ఈ దే రాష్ట్రం ఏం కావాలా రేపు? రేపు కేసీఆర్ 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 తోటి అంతమైపోతుంది, ఆ లక్ష్యమే పోతుంది. పప్పుగల రాజ్యం కదా.
మీరు ఏ సబ్జెక్ట్ మీద పిహెచ్డి చేసారు సార్?
నేను తెలుగులో గోసంగుల సంస్కృతి సాహిత్యం. గోసంగులు అంటే గోసంగి వేషం వేసేటోళ్ళు కాదు, క్యాస్ట్ ఉంది, అంతరించిపోతున్న జాతి అది. నిజామాబాద్, వరంగల్, కరీంనగర్ ఆ ప్రాంతంలో ఉంటారు వాళ్ళు. S C sub caste.
Okay.
వాళ్ళకి ఇప్పటి వరకు ఏవి ఏ రుణాలు రాలేదు. అడక్క తింటూ రోడ్ల మీద వేషాలు వేసుకుంటూ వాళ్ళు. నేను ఒక నిజామాబాద్లో ఒక మీటింగ్ పెడితే పోతే ఎనభై వేల మంది వచ్చారు.
ఓకే.
వాళ్ళు ఎక్కడ గోసంగులు, వాళ్ళు వచ్చి ఏమంటారు, నేనేమైనా ఇస్తేనేమో, నేను ప్రభుత్వంలో భాగమేమో, సార్ సార్ నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి నా మీదగా పడుతుంది. నేను రచయితను, నేను ఏదో పిహెచ్డి చేస్తున్నాను, మా మీద ఎందుకు నువ్వు పిహెచ్డి చేయాలి, మాకేమైనా ఇచ్చేటోళ్ళు ఉంటే చెప్పు అంటారు వాళ్ళు.
కనీసం ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలన్న ఉద్దేశంలో రీసెర్చ్ చేసే పరిస్థితి కూడా
చేసేసిన రీసెర్చ్ రీసెర్చ్ చేసిన రీసెర్చ్లో కూడా నన్ను అవమానపరిచారు ప్రొఫెసర్లు. అంటే ఒక రచయితగా, ఒక దళిత రచయితగా నన్ను ఎన్నడూ చూడలేదు.
సరే,
చూడ చూడకుండా చూడకపోను అది మా గైడ్ను ఇబ్బంది పెట్టడం, నన్ను ఇబ్బంది పెట్టడం జరిగితే
ఓకే.
జరిగింది.
సరే, ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీలలో దళిత బహుజనవాదం ఎక్కువగా వినిపిస్తుంది. సో మీకు భవిష్యత్తులో మీరు ఆ పార్టీ నుంచి ఒకవేళ మూవ్ అయ్యే అవకాశం ఉంటుందా? అలాంటి పార్టీ ఉందని భావిస్తున్నా ప్రస్తుతం?
అసలు రచయితలు అంటేనే రాజకీయ పార్టీలకు నచ్చదు. రచయితలను వాళ్ళు నమ్మరు, మేము వాళ్ళని నమ్మము.
పార్టీలో నమ్మరు, రాజకీయ పార్టీలు
రాజకీయ పార్టీలు మేము నమ్మము, వాళ్ళని మమ్మల్ని నమ్మరు.
వ్యవస్థనే నమ్మరా?
వ్యవస్థను వ్యవస్థను నమ్ముతాము, రాజకీయ నాయకులను నమ్మము.
రాజ్యాంగం ప్రసాదించిన వ్యవస్థను నమ్మరా? అంటే ప్రభుత్వాలని ఫామ్ చేసేది రాజకీయ పార్టీలే కదా.
రాజ వాళ్ళు రాజకీయ పార్టీలు ప్రజల కోసం చేయరు కదా, వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం కదా.
మరి ఎవరు మార్చాలి వ్యవస్థని?
ప్రజలే ప్రజలే మారుస్తారు.
మరి రాజ్యాంగబద్ధంగా మార్చాలంటారా, ఏ సామాజిక ఉద్యమాల ద్వారా జరగాలంటారా?
రాజ్యాంగం వాళ్ళకి అర్థమైతే కదా. ఏ రాజకీయ నాయకుడు రాజ్యాంగం చదువుకుంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజ్యాంగం చదువుకుంటే ఆయన ఇంట్లో అంబేద్కర్ ఫోటో ఉండాలి, ఉంటుందా? ఉండదు కదా. వానికి రాజ్యాంగం ఏం తెలుసు? భూప ఫోటో వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం రాజ్యాంగం కల్పించిన పదవి అని వానికి తెలియదు కదా.
వాళ్ళ ఇంట్లో ఫోటో లేకపోవచ్చు, కానీ రాజ్యాంగబద్ధయుతమైన ప్రభుత్వాలే కదా నడిచేది.
అది తెలియనే తెలియదు కదా నీకు. రాజ్యాంగం తెలియదా? రాజ్యాంగం రాసినోడు తెలియదా? వాడు నువ్వు అంటరానోనిగానే చూస్తుంటివి, నువ్వు మామూలు ఎట్లయితావు? నువ్వు నీకు చదువురాని వాళ్ళు కదా మీరంతా.
ఓకే, సరే. vemula ellayya కవి రచయిత గారు మాట్లాడే మాటలు ఆయన అంతరంగికాన్ని పరిశీలిస్తున్నప్పుడు నిజమని మీరు భావిస్తే కింద కామెంట్ చేయండి, ఆయన అంతా నిజమే చెప్తుండని. అబద్ధమని భావిస్తే నో అని చెప్పండి. సో దళిత బహుజనవాదం అనే సిద్ధాంతాన్ని ఎత్తుకున్నటువంటి vemula ellayya గారు ఆ గతం నుంచి కూడా ఇదే వాదంతో ఉన్నారు. అనేక సందర్భాల్లో అతని నవలల ద్వారా కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. భవిష్యత్తు ఒకవేళ బహుజన సిద్ధాంతానికి సంబంధించి బీఎస్పీ లాంటి పార్టీలు ఉన్నప్పటికీ కూడా రాజకీయ పార్టీలకి దూరంగా ఉండబోతున్నట్టుగా చెప్పడం జరుగుతుంది. చూద్దాం భవిష్యత్తులో vemula ellayya గారు ఎలా ఉండబోతున్నారో.
అగ్రకుల
ప్రభుత్వం ఇలాంటి వ్యక్తులని ఉన్నత ఉన్నతులను గుర్తించి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసి అక్కడ ఉన్నటువంటి దళిత బహుజన వర్గానికి కొంత పూర్తి స్థాయిలో పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఇలాంటి వ్యక్తుల ద్వారా కొంత అభివృద్ధి జరుగుతుందనేది మా do or die channel ఆశిస్తుంది. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకి మరొక గొప్ప కవి రచయితతో వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you అండి vemula ellayya గారు. Thank you so much Do or Die channel దాకా వచ్చినందుకు.
నమస్తే బాలరాజు.
Thank.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.